అవయవాలు బాగుండాలంటే ఏం చేయాలి మనం? అంటే మన హెల్త్ ఏ విధంగా ఉండాలంటే, మన హెల్త్ ఆరోగ్యంగా ఉండాలంటే కావాల్సినవి మనం కొన్ని సూత్రాలు పాటించాలన్నమాట. వాటిలో ఏంటంటే గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, అలాగే లంగ్స్, అలాగే కిడ్నీలు, తర్వాత లివరు, ఇలా ఈ అవయవాలు మంచిగా ఉండాలంటే మనం ఏమేమి చేయాలి అంటే హెల్తీ ఫుడ్ కాకుండా మళ్ళీ మనం చేయాల్సిన ఏందనేది మనం ఒకసారి చూద్దాం. గుండె అంటే గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ చేయాలన్నమాట. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజుకి కనీసం ఒక అర్ధ గంట వాకింగ్ చేయాలన్నమాట. అలాగే మెదడు సరిగా ఉండాలంటే సరిపడ నిద్ర ఉండాలన్నమాట. అలాగే ఎముకలు దృఢంగా ఉండాలంటే సూర్యరశ్మిలో కనీసం అర్ధ గంట నుంచి గంట సేపు అయినా ఉండాలన్నమాట. అలాగే ఊపిరితిత్తులు అంటే మనం మెడిటేషన్ చేయాలన్నమాట. అంటే ఊపిరితిత్తులు అంటే గాలి ముక్కుల ద్వారా పీల్చి, అంటే మన ముక్కు శ్వాస ఉంటుంది కదా, దీని ద్వారా పీల్చి అలాగే ముక్కు ద్వారా వదలాలన్నమాట. అట్లా ముక్కు ద్వారా ఊపిరితిత్తుల్లోకి గాలి పీల్చి తర్వాత ఆ ఊపిరితిత్తులకి ఏమైందంటే సరిపడా ఆక్సిజన్ లభిస్తుంది అనమాట. దాని ద్వారా ఏమైందంటే ఊపిరితిత్తులు బలంగా ఉంటాయి అన్నమాట. బలంగా ఉండి మనకి ఎలాంటి హాని చేయకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మెంటల్ హెల్త్ సరిగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే స్నేహితులతో కానీ లేకపోతే ఇతరులతో కానీ సరదాగా గడపాలన్నమాట. అంటే మనం ఏం జోకులు వేసుకోవటం కానీ, జోక్స్ అంటే నవ్వటం అనేది చాలా హెల్తీ, చాలా మంచిది అనమాట. అన్నిటికన్నా నవ్వటం చాలా ముఖ్యం. ఎందుకంటే నవ్వటం వల్ల ఏమైందంటే మొత్తం బాడీలో ఉన్న మొత్తం నాడీ వ్యవస్థ మొత్తం కదిలిద్ది అనమాట. అలాగే వాకింగ్ కానీ, అలాగే నాడీ వ్యవస్థ సరిగ్గా ఉండాలంటే కొత్త విషయాలు నేర్చుకోవాలన్నమాట. అంటే కొత్త విషయాలు అంటే ఏంటంటే దేని గురించి అయినా కొత్త పుస్తకాలు కానీ, లేకపోతే కొత్త న్యూస్ కానీ, అలాగే ఏదన్నా కొత్త కొత్త విషయాలు, తర్వాత కంప్యూటర్లో మనకు కావాల్సినది ఏదైనా ఆలోచించడం, అంటే కొత్తగా ఆలోచించడం వల్ల మన నాడీ వ్యవస్థ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ చేయటం వల్ల ఏమైందంటే మన హెల్త్ సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఆకుకూరలు కానీ, నాన్ వెజ్ ఎక్కువ తినకూడదు అనమాట. వెజ్జే ఎక్కువగా 70% వెజ్ తినేటట్టు చూడండి, 30% ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి నాన్ వెజ్ తినేటట్టు చూడండి. ఎక్కువ శాతం వెజ్. అలాగే ఆయిల్ ఫుడ్ కూడా చాలా వరకు తగ్గింది. ఆయిల్ ఫుడ్ కూడా తక్కువ ఆయిల్తో ఎక్కువ కర్రీ చేసుకొని మనం తినాలన్నమాట. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల ఏమైందంటే మన జీర్ణ వ్యవస్థ అనేది పలసంగా అయిపోద్ది అనమాట. అంటే పలసబడిపోద్ది అనమాట. మన పలసబడి ఏమైంది అంటే అది పనిచేయదు అనమాట. అలాగే మనం తినే ఆహారం సరిగ్గా జీర్ణం కావాలన్నా కానీ ఆయిల్ లేని ఫుడ్ తీసుకోవడం మంచిది. తక్కువ ఆయిల్తో, అంటే ఆయిల్ అసలు లేదు అనుకోకుండా తక్కువ ఆయిల్తో ఎక్కువ ఫుడ్ తీసుకోవటం వల్ల మనకి ఆ హెల్త్ ఆరోగ్యంగా.